Y M six news కి స్వాగతం. తెలంగాణ స్వరాష్ట్రం ఏర్పాటు కోసం కేసీఆర్ సచ్చుడో తెలంగాణ తెచ్చుడో అంటూ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దీక్షకు దిగి ఉద్యమానికి కొత్త స్ఫూర్తినిచ్చి స్వరాష్ట్రాన్ని సాధించిన కేసీఆర్ మళ్లీ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని old Bowenpally division corporator Muddam Narasimha Yadav అన్నారు. దీక్ష దివస్ సందర్భంగా old Bowenpally division B R S party office దగ్గర కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి మేడ్చల్ మల్కాజిగిరిలోని తెలంగాణ భవన్కు వందలాది మంది గులాబీ సైనికులు బయలుదేరారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిందని, ప్రజలందరూ కేసీఆర్ పాలనని కోరుకుంటున్నారని, ఇకపై జరిగే ఏ ఎన్నికల్లోనైనా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఇర్ఫాన్ బాయ్, ప్రధాన కార్యదర్శి మేకల హరినాథ్, మహిళా అధ్యక్షురాలు లలితా గౌడ్, బోయినపల్లి మార్కెట్ మాజీ vice chairman Manne Uday Yadav, senior నాయకులు కర్రి జంగయ్య, మట్టి శ్రీనివాస్, బుర్రి యాదగిరి, సీనియర్ నాయకులు, మహిళా నాయకురాలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణారావు గారు మరియు ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేసీఆర్ గారి దీక్షా దివాస్ కార్యక్రమం బోయిన్పల్లి ఓల్డ్ బోయిన్పల్లి పార్టీ ఆఫీస్లో జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ కార్యకర్తలు, సీనియర్ లీడర్లు, మహిళా మహిళా నాయకులు వచ్చినందుకు మళ్ళీ మీడియా సోదరులకు అందరికీ ధన్యవాదాలు. ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ చరిత్రలో దీక్ష కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు ఒక చరిత్ర సృష్టించింది. సమైక్య ఆంధ్ర కాలంలో పాలనలో కేసీఆర్ గారు చేపట్టిన దీక్ష కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే ప్రోగ్రాంతో కేసీఆర్ గారు రెండు వేల తొమ్మిది నవంబర్ నవంబర్ ఇరవై తొమ్మిది తారీఖు నాడు చేపట్టిన అమర నిరాహార దీక్ష దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు తెలంగాణ ప్రజలంతా ఒక చైతన్యవంతులై చైతన్యవంతులై విద్యావంతులు, మేధావులు, కర్షకులు, అన్ని అన్ని తెలంగాణ సంపన్న వర్గాలు కేసీఆర్ తో ఏకమై ఈ దీక్షా కార్యక్రమానికి పూర్తిగా మద్దతు తెలుపుతూ దీక్షను విజయవంతం చేసి సమాఖ్యాంధ్రులను తల వంచి, దిళ్ళ మేడలు తల వంచి కేసీఆర్ గారు ఆనాడు ఒక ప్రకటన చేయించారు, తెలంగాణ ప్రక్రియ ప్రారంభమైందని. రాబోయే సర్పంచ్ ఎలక్షన్ లో కానీ జిహెచ్ ఎలక్షన్ లో కానీ కేసీఆర్ సత్తా జాతి గులాబీ దండిది గులాబీ దండి సాయంతో కేసీఆర్ గారిని మళ్ళీ ప్రభుత్వం నిలబెట్టాలి నిలబెడతామని కోరుకుంటున్నాము. జై తెలంగాణ.
నవంబర్ ఇరవై తొమ్మిది నాడు దీక్ష తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో అన్న స్థాయిలో ఆయన దీక్ష తీసుకున్న దినము. ఆ దీక్షతోని దేశమంతా కూడా అట్టుడికి ఇది ఎటో దారి వెళ్తుందని చెప్పి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ఇస్తున్నామని ఒప్పుకుంది. ఎందుకంటే కేసీఆర్ గారు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది దాకా ఆయన ఎన్నో తెలంగాణ కొంచెం ఉద్యమాలకు చేసి ఆఖరికి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ వచ్చుడో స్థాయికి వచ్చినప్పుడు అన్ని పార్టీలు భయపడి తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ వచ్చినాక కూడా తెలంగాణలో పది సంవత్సరాలు నిధులు, నీళ్లు, కరెంటు ఎన్నో తెలంగాణకి ఎన్నైతే కావాలనుకుంటే అన్ని కూడా చేయడం జరిగింది. చేసినాక కొన్ని హామీలు వాళ్ళు ప్రజలను మభ్యపెట్టి తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కలిగింది. వచ్చిన హామీలు కూడా ఏవి కూడా సక్రమంగా ప్రజలకు ఇయ్యక ప్రజలు అస్తవ్యస్తంగా ప్రజలకు పింఛన్ లేవు, తులం బంగారం లేదు, రైతు రుణమాఫీ లేదు, తర్వాత మిగతా ఎన్నో నాలుగు వందల ఇరవై పథకాలు ఇచ్చి అలా ఏదో నాలుగైదు పథకాలు ఇచ్చి నడిపిస్తున్నారు. ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఈరోజు మళ్ళా తెలంగాణ కేసీఆర్ గారు వస్తేనే మన భవిష్యత్తు బాగు, అందరు బాగుపడతామన్న ఒక ఉద్దేశంలో ప్రజలు ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు కానీ రాబోయే ఎలక్షన్లు అన్నింటిలో కూడా కేసీఆర్ గారు ఆదరించి వచ్చే ప్రభుత్వంలో మళ్ళీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ కావాలని కోరుకుంటారు ప్రజలందరూ కూడా. ధన్యవాదాలు. జై తెలంగాణ.